Jagtial పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి రోటరీ క్లబ్ Jagtial వారి ఆధ్వర్యంలో Jagtial నియోజకవర్గంలోని వివిధ గ్రామాలకు చెందిన పన్నెండు మంది నిరుపేదలకు ఉచిత కంటి ఆపరేషన్ నిర్వహించి ఉచిత కంటి అద్దాలు, మందులు పంపిణీ చేశారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల నుండి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేయడం జరిగిందని, అన్ని వర్గాల సహకారంతో ఇప్పటివరకు అనేక ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుందని అన్నారు. Jagtial జిల్లా కోరగానే తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ మెడికల్ కాలేజీ మంజూరు చేశారని, ఐదు వందల కోట్లతో పనులు జరుగుతున్నాయని, ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. వందకు పైగా ప్రభుత్వ వైద్యులు ప్రభుత్వ ఆసుపత్రులు అందుబాటులో ఉన్నారని అన్నారు. నలుగురు కంటి వైద్యులు సైతం అందుబాటులో ఉన్నారని, ప్రజలు వారి సేవలు ఉపయోగించుకోవాలని అన్నారు. కంటి చికిత్స చేసుకున్న వారు కంటిని దుమ్ము ధూళి నుండి కాపాడుకోవాలని, కన్ను చాలా సున్నితమైనదని ఆయన అన్నారు. కార్యక్రమంలో డాక్టర్ విజయ్ కుమార్, కౌన్సిలర్లు పిట్ట ధర్మరాజు, ప్రసాద్, హాస్పిటల్ సిబ్బంది, నాయకులు తదితరులు ఉన్నారు.
ఇట్లా చెప్పురా పేర్లు వాళ్ళ వాళ్ళ చేతిలో పెట్టు. పావని కంటి ఆసుపత్రిలో రోటరీ ఆపి సహకారంతో నేను మరియు మా సోదరుడు లాంటి డాక్టర్ విజయ్ ఉచితంగా పన్నెండు మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. మరి దీన్ని సహకరించిన పేషెంట్లకు, వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళని తీసుకొచ్చిన నాయకులు కావచ్చు, అక్కడి పెద్దలకు, మా మిత్రులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పన్నెండు మందికి ఆపరేషన్లు చేసినాం. నేను ముఖ్యంగా మీ అందరూ తెలుసు, నేను కొంత రాజకీయాలకు రావడం ఎక్కువసేపు ఉండలేను. రోజు సాయంత్రం కొద్దిగా వచ్చి ఆపరేషన్లు చేసిపోతున్నా. మిగతా మా సిబ్బంది అంతా కూడా దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళకెళ్ళి ఉన్న వాళ్ళు ఉన్నారు హాస్పిటల్లో, మా కాంపౌండర్లు, సిస్టర్లు వాళ్ళందరూ. అట్లనే విజయ్ సార్ కూడా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ మనకు సేవలు అందిస్తున్నారు. ఒక రూపాయి కూడా అడగలేదు, అన్నీ మంచిగా చేసినాం. మరి దాంతో పాటుగా ఎంత సాఫ్ ఉంచింది మా ఆయమ్మలు ఇక్కడ చూసిండ్రా. పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. రేపు ఇంటికాడికి అయినాక కూడా ఉన్నంతలో ఇల్లు సాఫ్ ఉంచుకోవాలి, కళ్ళలో దుమ్ము పడద్దు. మీరు కూడా పేషెంట్లకు నేను చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో బయట దుమ్ములకు అటు ఇటు పోవద్దు. విన్నారా? మందేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తలు చెప్పుకుంటారు. మీరు అన్ని గోళ్ళు తీసుకోవాలి, శుభ్రంగా ఉండాలి, కడుక్కోవాలి. కింది రెప్పకి ఇట్లానే వేయాలి మందు, పై రెప్ప ముట్టద్దు, కింది రెప్ప ఇట్లానే వేయండి, పడుకోబెట్టేయండి, పడుకోబెట్టేయండి. విన్నారా? కాబట్టి పడుకో బాగా కూర్చోబెట్టేస్తుంది. అందరూ చూస్తున్నారు. ఇగో ఇట్లా కిందిరేపు ఇట్లా అని ఇట్లా మంది వేయాలి. ఒక చుక్క అయితే సరిపోతుంది, రెండు చుక్కలు అయితే కారిపోతుంది కానీ నష్టం ఏం లేదు. ఒక చుక్క అయితే సరిపోతుంది. మళ్ళీ వెంటనే మూత పెట్టాలి. ఇట్లా కన్నెట్ల దూడవాలి కూడా చెప్పారు కావచ్చు. ఉడుకు నీళ్ళలో బట్ట ఉడకబెట్టి చేయాలని చెప్పిర్రా, చెప్పి చేయాలి చేసినాం. ఆ విషయాలన్నీ కూడా మా తమ్ముడు ప్రసాద్ భూపత్పూర్ తనకు దాదాపు పది పదిహేను ఏళ్ళకెళ్ళి విషయాలన్నీ తెలుసు. అట్లనే పిట్ట ధర్మరాజు గారు మా కౌన్సిలర్ గారు కూడా వచ్చారు. ఎందుకంటే వాళ్ళ వార్డులో ఉండేటోళ్ళు కూడా ఆపరేషన్ అయింది. మరి ఈ సందర్భంలో నాకు మరి సేవ చేసే అవకాశం కల్పిస్తున్న మీ అందరు కూడా ధన్యవాదాలు. మరి ఇప్పుడు మంచిగా అయింది అందరు కూడా ఆపరేషన్లు. ఆపరేషన్ పెద్ద మనుషులకు కన్ను పోయినాక చేసినప్పుడు మేము చేసిన ఎంతనో అంత జాగ్రత్తగా కాపాడుకోవాలి, చాలా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందరికి కూడా మంచిగా కనబడుతుంది. కొద్దిగా అల్లీపూర్ పేషెంట్ ఒకటి పెద్ద మనిషి కొద్దిగా బాగా ముదిరిండే ఉండని, అవసరం పడితే మళ్ళీ రేపు కూడా దాన్ని కొద్దిగా అంతా సాఫ్ చేస్తాం. మరి మీ అందరు కూడా మందులు.